భారతీయ జనతా పార్టీ లోక్సభ ఎన్నికల ప్రచారంలో భాగంగా Jagtial పట్టణంలోని స్థానిక ఆరు ఏడవ వార్డుల్లో నిజామాబాద్ పార్లమెంట్ అభ్యర్థి అరవింద్కు మద్దతుగా నరేంద్ర మోడీ అభివృద్ధి మరియు సంక్షేమ పథకాల గురించి వివరించి కమలం పువ్వు గుర్తుకు ఓటు వేసి గెలిపించాల్సిందిగా అభ్యర్థించారు బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యురాలు, Jagtial నియోజకవర్గ ఇన్ఛార్జ్ డాక్టర్ భోగ శ్రావణి. కార్యక్రమంలో Jagtial పట్టణాధ్యక్షులు రంగు గోపాల్, పట్టణ ప్రధాన కార్యదర్శి సిరికొండ రాజన్, మహిళా మోర్చా అధ్యక్షురాలు దూర్శెట్టి మమత, ఉపాధ్యక్షులు గదాస్ రాజేందర్ తదితరులు పాల్గొన్నారు.
ఇదేంటి అదేంటి అది? ఆ? ఇది ఎక్కడ?
నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
ఇంటి దగ్గర ఉన్నాడు అన్న. ఉంటుంది.
రాముని మందిరం కడితే మోడీకి ఓటేయాలి మనం. బండ చూసుకోండి.
భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారి నాయకత్వం, అమిత్ షా గారి నాయకత్వం, జేపీ నడ్డా గారి నాయకత్వం, అరవింద్ అన్న నాయకత్వం.
మాకు
అక్క అందరు చెప్పు. మోడీ పువ్వు గుర్తు మర్చిపోవద్దు.
పట్టణంలోని ఆరు ఏడు వార్డులలో ఇంటింటికి బీజేపీ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ప్రతి గడప గడపకు వెళ్ళి కూడా గౌరవనీయులు ప్రధానమంత్రి వర్యులు నరేంద్ర మోదీ గారు చేస్తున్నటువంటి అభివృద్ధి సంక్షేమ ఫలాలను వారికి వివరించి గౌరవనీయులు నిజామాబాద్ పార్లమెంట్ సభ్యులు ప్రస్తుత ఎంపీ అభ్యర్థి అయినటువంటి ధర్మపురి అరవింద్ అన్న గారికి మద్దతుగా ప్రచారం చేయడం జరిగింది. కార్యక్రమంలో నాతో పాటు పాల్గొంటున్నటువంటి గౌరవ పట్టణ అధ్యక్షులు రంగగోపాల్ గారికి, అదేవిధంగా మన రాజన్న కార్యదర్శి గారికి మరియు మా నాయకులు కొలగాని లచ్చన్న గారికి, మల్లారెడ్డి గారికి, రాజశేఖర రెడ్డి గారికి, అదేవిధంగా కౌడు వెంకట గారికి, తిరుపతి గారికి, మరి కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి మా మహిళా సోదరిమణులు అందరూ ఉన్నారు, కార్యకర్తలు అందరూ ఉన్నారు. వారందరికీ కూడా శ్రవణ్ గారు ఉన్నారు, వారికి పేరు పేరున హృదయపూర్వక నమస్సుమాంజలు ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాము. జగిత్యాల పట్టణ ప్రజలకు ఒకటే తెలియజేస్తా ఉన్నాము. మన జగిత్యాల పట్టణంలో అదేవిధంగా పరిసర ప్రాంతాల్లో, మరీ ముఖ్యంగా అర్బన్ ఏరియా మన జగిత్యాల టౌన్లో నరేంద్ర మోదీ గారి సంక్షేమ పథకమైనటువంటి స్ట్రీట్ వెండర్ లోన్స్ అంటే వీధి వ్యాపారస్తుల లోన్లు కరోనా టైంలో వీధి వ్యాపారులు రోడ్డున పడ్డ పరిస్థితి కనిపిస్తూ ఉంది. వాళ్ళు ఆర్థికంగా నిలదొక్కుకోవడానికని వడ్డీ లేకుండా రుణాలు అందించడం జరిగింది. మొదటిగా పదివేలు, తర్వాత ఇరవై వేలు, తర్వాత యాభై వేలు, ఇప్పుడు లక్ష మొదలవబోతుంది. ఈ జూన్ మే లాస్ట్ నుంచి జూన్ ఫస్ట్ వరకు ఫస్ట్ నుంచి స్టార్ట్ అవబోతుంది ఈ లక్ష రుణాలు. వడ్డీ లేకుండా, ఎలాంటి వడ్డీ లేకుండా వారు లోన్ ఇవ్వడం జరుగుతుంది. చాలా మంది దీని ద్వారా లబ్ధి పొంది ఉన్నారు. అదేవిధంగా పిఎం స్వానిధి లోన్లు, ఎవరైనా ఇంటి దగ్గర ఉండి పిండి వంటలు చేసుకోవాలనుకున్నా, పచ్చళ్ళైనా వడియాలు పెట్టుకుని అమ్ముతూ ఉంటారు, అట్లాంటి వాళ్ళందరికీ కూడా లోన్లు, వడ్డీ లేని రుణాలు నరేంద్ర మోదీ గారు అందించడం జరిగింది. అదేవిధంగా ముద్రా రుణాలు, ముద్రా లోన్లని వారు అందించడం జరిగింది. మరి ఇట్లాంటి అనేక రకమైనటువంటి లోన్లు మహిళలు, అదేవిధంగా వీధి వ్యాపారస్తుల లోన్లు కేవలం మహిళా సంఘాలు ఉన్న వాళ్ళు మాత్రమే కాకుండా మిగతా వీధి వ్యాపారస్తులు ఎవరైనా కూడా అప్లై చేసుకునే విధంగా వారు సౌలభ్యం కల్పించడం జరిగింది. మరి ముఖ్యంగా మా మహిళా సోదరీమణుల కోసం ఇప్పుడు నేను చెప్పిన పిఎం స్వానిధి లోన్లు, వీధి వ్యాపారస్తుల లోన్లు, అదేవిధంగా ముద్రా రుణాలు అనేవి పెద్ద ఎత్తున ఇప్పించడం జరిగింది. ఇవి పూర్తిగా కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చిన రుణాలు, అంటే మోదీ గారి దగ్గర నుంచి వచ్చిన రుణాలు మహిళలు ఆర్థికంగా స్వావలంబన సాధించాలనేటటువంటి ఉద్దేశంతో అందించడం జరిగింది. మరి అదేవిధంగా ట్రిపుల్ తలాక్ని రద్దు చేసి ముస్లిం సోదరీమణులు ఎవరైతే ఉన్నారో వారికి న్యాయం చేయడం జరిగింది నరేంద్ర మోదీ వారు. ఎందుకంటే ట్రిపుల్ తలాక్ ద్వారా వారు ఎంతో అన్యాయానికి గురవుతా ఉన్నారు ముస్లిం సోదరీమణులు. అదేవిధంగా యూనిఫామ్ సివిల్ కోడ్ ద్వారా అత్యధికంగా లాభం పొందేది కూడా ముస్లిం సోదరీమణులే. వారికి జరుగుతున్నటువంటి అన్యాయాలను బద్దలు కొట్టేటటువంటి అవకాశం మన యూనిఫామ్ సివిల్ కోడ్ ద్వారా ఉంటుంది. మరి దాన్ని కూడా బీజేపీ ప్రభుత్వం అమలు చేస్తూ ఉంది. అదేవిధంగా మిగతా మీకు అందరికీ తెలిసిందే, రేషన్. ఫ్రీ.